Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో నాకు తెలిసిన కొన్ని మంచి మంచి టిప్స్ని మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ టిప్స్ వచ్చేసి ప్రతి గృహిణికి చాలా ఇంపార్టెంట్ టిప్స్ అండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. చాలా యూస్ఫుల్ టిప్స్ అండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నాకెంతో మరింత మోటివేషన్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇలా ప్రతి ఇంట్లో టమాటోలు అయితే అవైలబుల్గా ఉంటాయి కదండి. మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ ప్రతి దాంట్లో టమాటోలను అయితే వేస్తూ ఉంటాము. టమాటోలు తెచ్చుకునేటప్పుడే మరీ పండ్ల లాంటివి కాకుండా మరీ పచ్చివి కాకుండా తెచ్చుకోవాలండి. ఎందుకంటే పండ్ల లాంటివి అయితే మనం ముందుగా వండేసుకోవచ్చు, అలాగే పచ్చివి అయితే నెక్స్ట్ అయితే వండుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఆయిల్లో కాస్త పసుపు అయితే వేసుకొని ఈ టమాటోలకి అప్లై చేసినట్లయితే టమాటోలు అనేవి పాడవకుండా ఉంటాయండి. ఇలా అప్లై చేసుకున్న టమాటోల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టకండి, బయటనే పెట్టుకోండి. టమాటోలు అనేవి పాడయ్యే ఛాన్స్ లేదండి. ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే ఒక కవర్లో వేసి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో మిక్సీ అనేది అవైలబుల్గా లేనప్పుడు, మిక్సీ ఉన్నా కానీ కరెంట్ అనేది లేనప్పుడు ఇలా ఒక పీలర్ తీసుకొని టమాటోని గ్రేట్ చేసినట్లయితే టమాటో ప్యూరీ అనేది చక్కగా వస్తుంది. ప్రతి ఇంట్లో అయితే పీలర్ అనేది అవైలబుల్గా ఉంటుంది కదండి. ఒకవేళ మనకి ఇంట్లో మిక్సీ ఉండి కరెంటు కూడా ఉన్నప్పటికీ ఎందుకులే గిన్నెలన్నీ తోమడం పెద్ద పని అనుకున్నప్పుడు ఈ పీలర్ సహాయంతో అప్పటికప్పుడు టమాటో ప్యూరీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా పీల్ ఆఫ్ అయిందో. పైన తొక్క మాత్రమే సపరేట్ అయిపోయింది, గుజ్జు మాత్రం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మిక్సీలో వేసినా కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే రాదన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఫ్రిడ్జ్లో అయితే ఒక గ్లాస్ పెట్టి చూడండి, కరెంటు బిల్ అనేది తక్కువగా వస్తుంది. ముందుగా గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకొని, సాల్ట్ కరిగిన తర్వాత ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే కాస్త సాల్ట్ వాటర్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఆ గ్లాస్ అందులోనే పెట్టేసి చూడండి, ఐస్ అనేది గడ్డగట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా కరెంటు బిల్లు కూడా తక్కువగా వస్తుంది. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఎప్పుడైనా వెల్లుల్లిపాయలను తీసుకున్నప్పుడు ఒక్కరే ఒలిచామంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే గోర్లు కూడా చాలా ఇబ్బంది పడతాయి. చూడండి, ఈ విధంగా గోర్లు అనేవి చాలా మండిపోయి పాడైపోతాయి.
ఈ వెల్లుల్లిపాయను ఒలచడానికి ఒక్కరి వల్ల అయితే కాదండి, ఇద్దరు ముగ్గురు ఉండాల్సిందే. ఇంకా మనం ఈజీగా సులువుగా ఒలుచుకునే పద్ధతిని అయితే నేనైతే చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా గోర్లు అనేవి పాడవకుండా ఉండడానికి నేనైతే మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఇలా ఒక గ్లాస్ తీసుకొని అందులో కాస్త వాటర్ని పోసి ఆ వాటర్లో ఈ వెల్లుల్లిపాయల్ని వేసి కొంత సమయం అనేది గడిచాక పొట్టు తీసామంటే చాలా ఈజీగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో, చాలా తేలికగా వచ్చేస్తుంది ఈ పొట్టు మాత్రం. ఇంకా ఈ వెల్లిపాయలనైతే నార్మల్గా తీసామంటే మన గోర్లు అనేటివి పాడైపోతాయి, మండిపోతూ ఉంటాయన్నమాట. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఎంత తేలికగా వచ్చేస్తుందో పొట్టు అయితే. నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయినట్లయితే ఎన్ని వెల్లుల్లిపాయలనైనా ఈజీగా తీసేసుకోవచ్చు, ఎవరి సహాయం లేకుండా ఒక్కరే ఒలుచుకోవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో పొట్టు మాత్రం. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఏదైనా ఫంక్షన్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఈ వెల్లుల్లిపాయని ఒలచడానికైతే చాలామంది అవసరం ఉంటారండి. నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో చేసినట్లయితే ఎన్ని వెల్లుల్లిపాయలనైనా ఈజీగా ఒలుచుకోవచ్చండి. ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో వాడి పడేసిన బాటిల్స్ అనేవి వేస్ట్గా పడి ఉంటాయి కదండి. ఆ ఒక్క బాటిల్ని ఉపయోగించి ఎన్ని గాజులనైనా కానీ నీట్గా సర్దుకోవచ్చండి. మన ఇంట్లో గాజులన్నీ ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా పడేస్తూ ఉంటామండి. అలా పడేయకుండా గాజుల షైనింగ్ అనేది పోకుండా ఉండడానికి ఈ విధంగా బాటిల్ని అయితే మధ్యలోకి కట్ చేసుకొని ఇలా ప్లాస్టర్ అనేది సైడ్లకైతే అతికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే బాటిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే పైన క్యాప్ని కూడా ఈ విధంగానే ప్లాస్టర్ అయితే అతికించుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తయారు చేసిన బాటిల్లో అయితే ఎన్ని గాజులనైనా కానీ క్యారీ చేయవచ్చండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి కానీ జర్నీ చేసేటప్పుడు అయితే ఈ బాటిల్ని అయితే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఎన్ని గాజులనైనా కానీ ఒక్క బాటిల్లోనే పెట్టేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో ఉన్న గాజుల్ని పెట్టేసుకోవడానికి చాలా బాక్సెస్ అయితే కావాలండి. ఇలా బాక్సులు అయితే అవైలబుల్గా లేనప్పుడు మన ఇంట్లో వాడి పడేసిన వేస్ట్గా పడి ఉన్న ఈ ఒక్క బాటిల్తోనే మనం ఎన్ని గాజులనైనా కానీ ఈజీగా సర్దుకోవచ్చండి. మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఈ విధంగా గాజులు అయితే పెట్టేసుకొని పైన క్యాప్ కూడా పెట్టేసుకొని ఎక్కడికైనా కానీ తీసుకెళ్ళొచ్చండి. ఇంకా ఒకవేళ బాటిల్ అనేది కింద పడినట్లయితే గాజులు అనేవి పగలకుండా ఉంటాయి. ఎందుకంటే మనం యూజ్ చేసేది ప్లాస్టిక్ బాటిల్ కాబట్టి కింద పడినా కానీ పగలదన్నమాట. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది కదండి. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్ అయితే వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ జలుబుతో అయితే దగ్గుతో అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్తో అయితే బాధపడుతూ ఉంటారు. అలా త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ జలుబు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు ఇలా నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయినట్లయితే ఈజీగా ఉపశమనం అయితే ఉంటుందండి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి వాటర్ని అయితే పోసుకొని వాటర్ మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపును వేసుకొని మరిగించుకోవాలండి. ఈ పసుపు అనేది ఇన్ఫెక్షన్స్ బారి నుండి మనల్ని అయితే కాపాడుతుందండి. ఇలా పసుపును వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు అయితే మరిగించుకున్న తర్వాత దీనిని అయితే ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా చిన్న కటోరాలకైతే తీసుకోవాలి. ఈ వాటర్ అనేవి చల్లారిన తర్వాత ఒక రోజులో 3-4 టైమ్స్ అయితే పుక్కిలించామంటే నోట్ ఇన్ఫెక్షన్ కానీ త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ అలాగే జలుబు దగ్గు లాంటివి రాకుండా ఉంటాయండి. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే వెంటనే ఫాలో కండి. ఈ వర్షాకాలంలో అయితే చాలా యూజ్ అయ్యే టిప్ అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేవి మీకే కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది తలనొప్పితో కానీ మైగ్రేన్ తలనొప్పితో కానీ బాధపడుతూ ఉంటారు. అలా బాధపడుతున్నప్పుడు చాలా మెడిసిన్స్ అనేవి వాడుతుంటారండి. అలా మెడిసిన్స్ అనేవి వాడకుండా నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో అయినట్లయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా దోశ పెనంని అయితే పెట్టుకొని ఈ దోశ పెనం పైన 1 టేబుల్ స్పూన్ పసుపును వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ పసుపు అనేది హీట్ అయిన తర్వాత పొగలాగా వస్తుంది. ఈ పొగను అనేది మనం పీల్చామనుకోండి తలనొప్పి కానీ మైగ్రేన్ తలనొప్పి కానీ రాకుండా ఉంటుంది. చాలా ఉపశమనం అనేది చాలా ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ పసుపు అనేది చాలా ఇన్ఫెక్షన్స్ బారి నుండి అయితే మనల్ని కాపాడుతుందండి. ఈ వర్షాకాలంలో అయితే చాలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఈ పసుపుతో చేసే చిట్కాలను అయితే ఫాలో అయినట్లయితే ఇన్ఫెక్షన్స్ నుండి అయితే త్వరగా ఉపశమనం అయితే పొందవచ్చు. చూడండి, ఈ విధంగా పసుపునైతే వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు వచ్చే పొగను పీల్చినప్పుడు తలనొప్పితో కానీ మైగ్రేన్ తలనొప్పితో కానీ బాధపడేవారైతే తొందరగా ఉపశమనం అయితే పొందుతారు. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఫాలో చేసి షేర్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో కరివేపాకునైతే తెచ్చుకుంటామండి. కరివేపాకు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పాడవుతూనే ఉంటుంది, ఎండిపోతుందన్నమాట. అలా పాడవకుండా ఉండాలంటే మనం ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న బాక్సులను అయితే తీసుకొని ఈ విధంగా మనం ఐస్ క్రీమ్ బాక్సులైనా కానీ మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదండి, ఆ బాక్సులను అయితే తీసుకొని అందులో ఇలా పేపర్ని అయితే వేసి మనం తెచ్చుకున్న కరివేపాకుని ఇలా చూసుకొని తుంపైతే వేసుకోవాలి. ఎక్కడైనా పురుగులు కానీ అలాగే మచ్చలు కానీ ఉన్నట్లయితే ఆ ఆకులను అయితే తీసేసి మంచిగా ఉన్న ఆకులనైతే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరివేపాకునైతే ఈ విధంగా స్టోర్ చేసినట్లయితే నెల రోజులైనా కానీ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మనం కరివేపాకుని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు 1 డే 2 డేస్లోనే ఎండిపోతూ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఎండిపోతూ ఉంటుంది. చూడండి, నేను చెప్పిన ఈ టిప్ని ఫాలో చేసినట్లయితే కరివేపాకు అనేది నెల రోజులు కూడా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందులో కొన్ని బియ్యం అయితే వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. నేనైతే బియ్యం అయితే వేసాను. బియ్యం వేయడం వల్ల చెమ్మగా ఉన్నట్లయితే ఈ బియ్యం అయితే పీల్చుకుంటుంది, కరివేపాకు అనేది పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పైన కూడా ఇలాగే పేపర్ని పెట్టి మూత పెట్టి స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay friends, thanks for watching.